మైనవతి రానికి ఆ పిలగాని చిత్రపటము చూపించంగానే సంబరపడ్డది, సంతోషపడ్డది. మైనవతి కున్ను ముత్యంపు రాజుకు లగ్గయోగం మంచిగున్నది. ఆగో శుక్రవారం సక్కని గడియల్లా వెనకటి కాలమందు పిల్ల ఇంటికాన్నే అటువంటి ఏనాడు పైడి ముడిపించుకొని పిలగాని తీసుకొచ్చి లగ్గం నాగవెళ్ళి ఎత్తునాట. ఆగో నా బిడ్డకు ఈ పిలగాన్ని నచ్చినప్పుడు కాళ్ళ కాడికి వచ్చిన పేరము కాసుకి వేన రాదు, ఎత్తి పేరు లగ్గం ఏడెళ్ళకైనా వల్ల కుదరవాదు. ఆడవిలగళ్ళకు పెళ్లి కుదిరినే కుదరద్దు. ఆగో పెళ్లి కుదిరి ఎత్తిపోతే ఏడేళ్లకైనా మల్ల సంబంధం రాదు, మల్ల పెళ్లి కుదరవాదు. కాళ్ళ కాడి కచ్చిన పేరము కాసుకి వేన రాదు, ఎత్తి పేర లగ్గం ఏడేళ్లకైనా కుదరబోదు. తప్పకుండా ఈ పిలగానికి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తానని రారాదు ఒప్పందానాయి. మరి నా బిడ్డకు అంగరంగ వైభవంగా లగ్గం చేస్తానని ఇక్కడ పైడి మురిపించి నా బిడ్డను సాగనంపితే వాళ్ళ ఇంటికన్నా లగ్గం నాగ వెళ్ళాలి. ఆగో ఆరుగురుకు ఏడుగురు కొడుకులు పిలిచి ఆరుగురు కోడళ్ళ పిలిచి ఆగో తయారీ అయి వల్లే అమ్మవారు మైనవతికి పెసరి వెండి పెట్టిండ్రు, పెయినుగు తీసిండ్రు. ఆగో తడిబెడి తడిబెడి స్నానాలు పోయించి ఎలబట్టు చీరలు కట్టి ఎలబట్టు రైకలు దొరిగి ఏడు వరాల సొమ్ములేసిండ్రు ఆ మైనవతికి. కాళ్లకు భారాన్ని పెట్టి ఆరుగురు వదిలై ఆరుగురు వదిలి వచ్చి ఆ మైనావతి దేవిని బిడ్డలు లేని పావురాని రోజు బిడ్డోల దానిందాట గడియ లోపల. మైనవతికి అందంగా స్నానం పోసి పట్టు బట్టలు వేసి పెట్టల్ల పెట్టి అమ్మవారికి పేమిది సొమ్ము.